Welcome to my channel. ఈరోజు మనం two thousand twenty five కరెంట్ అఫైర్ తెలుసుకుందామండి. అన్నదాతలకు పీఎం కిసాన్ నిధుల విడుదల, తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మందికి ఇరవై వేల ఐదు వందల కోట్ల లబ్ధి. అన్నదాతలకు పెట్టుబడి సాయం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన నిధులు శనివారం రైతుల ఖాతాలో జమ అయ్యాయి. ఈ పథకం కింద ఇరవై విడత విడత నిధులను ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధాని మోదీ విడుదల చేశారు. దీంతో మొత్తం మొత్తంగా నైన్ పాయింట్ సెవెన్ కోట్ల మంది రైతులకు ఇరవై వేల ఐదు వందల కోట్ల మేర ప్రయోజనం చేకూరనుంది. రైతులకు ఏటా ఒక్కో విడతలో రెండు వేల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల సాయం అందించే ఈ పథకాన్ని కేంద్రం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు ప్రారంభించింది. ఇప్పటి వరకు మూడు పాయింట్ తొంభై లక్షల కోట్ల పైగా అందజేసింది. ప్రపంచంలోని సౌర విద్యుత్ ఉత్పత్తిలో భారత్ మూడవ స్థానం. సౌర విద్యుత్ ఉత్పత్తిలో జపాన్కు అధిగమించి మన దేశం ప్రపంచంలోనే మూడో స్థానంలో నిలిచిందని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తెలిపారు. జపాన్ తొంభై ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయగా భారత్ ఒక లక్ష ఎనిమిది వేల నాలుగు వందల తొంభై నాలుగు గిగావాట్లను ఉత్పత్తి చేసిందని అంతర్జాతీయ పునరుత్పాదక ఇంధన సంస్థ గణాంకాలను ఉదహరిస్తూ మంత్రి పేర్కొన్నారు. దీంతో భారత్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద సౌర విద్యుత్ ఉత్పత్తిదారుగా నిలిచిందని జోషి తన ఎక్స్ ఖాతాలో వెల్లడించారు.
వాషింగ్ మిషన్ తీసుకురావాలి.
గోవాలో జాగ్రత్త. గోవా ప్రభుత్వం పర్యాటక ప్రదేశాల్లో ఇబ్బందులు కలిగించే వారిపై, అనుమతి లేని కార్యకలాపాలకు పాల్పడే వారిపై మరింత కఠిన చర్యలు తీసుకోబోతుంది. ఇందులో భాగంగా Goa tourist places protection and maintenance సవరణ bill two thousand twenty five రాష్ట్ర శాసనసభ ఆమోదం తెలిపింది. న్యూసెన్స్ అనే పదానికి విస్తృత నిర్వచనం ఇవ్వడంతో పాటు లక్ష వరకు జరిమానా విధించేందుకు ఈ సవరణ చట్టం వీలు కల్పిస్తుంది. అనుమతి లేని పడవలను లేదా కాలుష్యానికి ప్రమాదానికి కారణమయ్యే తేలియాడే వస్తువులను ఆపరేట్ చేయడం, వస్తువులను కొనాలని పర్యాటకులను ఇబ్బంది పెట్టడం, అనధికారిక ప్రదేశాల్లో మద్యం తాగడం లేదా గ్లాసులను పగలగొట్టడం, బహిరంగ ప్రదేశాల్లో వంట చేసుకోవడం, చెత్త వేయడం, వాటర్ స్పోర్ట్స్ నిర్వహించడం లేదా అనుమతి లేకుండా టికెట్లు, వస్తువులు అమ్మడం, భిక్షాటన చేయడం, బీచ్లో వాహనాలు ఆపరేట్ చేయడం, అనుమతి లేకుండా రాష్ట్ర వెలుపల ఉన్న ప్రదేశాలకు పర్యాటక సేవలు అందించడం వంటి చర్యలను న్యూసెన్స్ అనే పదానికి చేర్చారు. యూపీఐ లావాదేవీల్లో ముప్పై శాతం వృద్ధి. డిజిటల్ చెల్లింపుల్లో ఎప్పటికప్పుడు వృద్ధి కనిపిస్తుంది. ఈ ఏడాది జూలైలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ లావాదేవీల సంఖ్య రికార్డు స్థాయిలో ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు కోట్లకు చేరుకుంది. గత ఏడాదితో ఇదే కాలంతో పోలిస్తే ఇవి ముప్పై ఐదు శాతం అధికం. వీటి విలువ ఇరవై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లుగా నమోదైంది. గత ఏడాదితో పోలిస్తే ఇది ఇరవై రెండు శాతం అధికం. జూలైలో ఒకరోజు సగటున భారత లావాదేవీల సంఖ్య అరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్లుగా ఉంది.
వినియోగదారుల ఫిర్యాదుల కోసం క్యూఆర్ కోడ్ను ప్రదర్శించాలి. ఆహారోత్పత్తుల విక్రేతలకు ఎఫ్ఎస్ఎస్ఏఐ స్పష్టీకరణ. భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ తాజాగా కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. ఆహారోత్పత్తుల వ్యాపార సంస్థలన్నీ తమ ప్రాంగణంలో నిర్దిష్ట ప్రదేశాల్లో లైసెన్స్, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లను తప్పక ప్రదర్శించాలని స్పష్టం చేసింది. వినియోగదారుల ఫిర్యాదులను నమోదు చేయడానికి ఉద్దేశించిన మొబైల్ యాప్నకు సంబంధించి క్యూఆర్ కోడ్ను అందరికీ కనపడేలా ఉంచాలంది. ప్రవేశ ద్వారాలు, బిల్లింగ్ కౌంటర్లు, వినియోగదారులు కూర్చునే ప్రదేశాలు వంటి చోట్ల వీటిని ప్రదర్శించాలని పేర్కొంది. వినియోగదారుల సాధికారత, ఆహార భద్రత పరిరక్షణ దీని ఉద్దేశమని తెలిపింది. రెస్టారెంట్లు, దాబాలు, కేఫేలు సహా ఆహారోత్పత్తుల వ్యాపారంలో ఉన్న సంస్థలకు ఇది వర్తిస్తుందని స్పష్టం చేసింది. చలో అమృత్ ఉద్యాన్ ఆగస్టు పదహారు నుంచి తెరుచుకోనున్న రాష్ట్రపతి భవన్ ఉద్యానవనం. రాష్ట్రపతి భవన్లోని అతి సుందరమైన అమృత్ ఉద్యాన్ ఉద్యాన్ను ప్రజల సందర్శనార్థం ఈ నెల పదహారు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు వరకు తెరవనున్నారు. సందర్శించాలనుకునే వారు రాష్ట్రపతి భవన్ అధికార వెబ్సైట్లో పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ముప్పై ఐదు ప్రవేశ ద్వారం వద్ద చేరుకున్నాక కియోస్కుల ద్వారా కూడా స్లాట్ను బుక్ చేసుకోవచ్చు.